హాయ్ అండి, అందరు బాగున్నారా? ఆలస్యమైన అందుబాటులో ఉంటాను కూల్గా కుకింగ్ చేసుకోవడానికి. ఈరోజు మన L sapthama tasty ఛానల్లో వచ్చేసి ఈరోజు వంట కాదనమాట. చిన్న చిట్కాలు చూద్దాము. ఈ వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, మామూలుగా మనము మార్కెట్కి వెళ్ళినప్పుడు కిరాణాతో పాటు వెల్లుల్లిపాయలు అనేది తెచ్చుకుంటాము. వాటిని ఎలాగ స్టోర్ చేసుకోవాలి అంటే పాడవుతూ ఉంటాయి అన్నమాట. ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాము. ఈ వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, వీటిని ఏంటంటే ఇలాగ మనకు చూడడానికి బాగుంటాయి, ఇలా ఉంటాయి అన్నమాట. వీటిని ఏంటంటే అన్నీ ఇలాగ పాయలు ఇలా విడదీసేసుకొని ఒక దాంట్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇలా పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టు అనేది కూడా మొత్తం రిమూవ్ రిమూవ్ చేసుకోవాలన్నమాట. ఇలాగ మొత్తం అన్నీ తీసి పెట్టుకోవాలి, అంటే విడివిడిగా పాయల్లాగా తీసి పెట్టుకోవాలి. కాకపోతే ఈ పాయలకు పొట్టు అనేది తీయొద్దు అనమాట. ఇలానే సేమ్ మొత్తం అన్నీ తీసేద్దాం. ఇది ఉంది కదా, ఇలా తీయాలి. అన్నీ ఇట్లా ఇట్లా ఒకటొకటిగా ఇలా విడదీసామనుకోండి, ఎల్లుల్లిపాయ అనేది పాడవకుండా ఉంటుందన్నమాట మనం స్టోర్ చేసుకోవడానికి. ఇంకోటి ఏంటంటే ఇలా ఉంటుంది కదా తోక అనేది, ఇది కూడా తీసేయాలి. మొత్తం అన్నీ ఇలా తీసేద్దాం. మిడిల్లో ఏంటంటే ఇలా పాడవనవి ఉంటాయి కదా, అవి తీసేద్దాం. మనం చూడడానికి ఎల్లుల్లిపాయలు కొన్ని బాగుంటాయి అన్నమాట, బాగున్నాయి అనుకుంటాం, కానీ లోపల చూస్తే ఇలా పాడై ఉంటాయి అన్నమాట. వాటిని ఏంటంటే ఇలానే వదిలేసామనుకోండి, మిగతా కూడా పాడైపోతాయి అన్నమాట. అందుకని ఇలా తీసేసుకొని మనం స్టోర్ చేసుకుంటే మనకు బాగుంటుంది అన్నమాట. అంటే పొట్టు లేకుండా మొత్తం ఇట్లా, అంటే పక్కన ఇలా పొట్టు వస్తుంది కదా, పక్కన వచ్చే పొట్టునంతా చెరిగేసుకోవాలి.
ఇలా పాడైనవి రిమూవ్ చేసుకోవాలి. అయితే తీసేటప్పుడు కూడా కొంచెం నిదానంగా ఓపికగా చేసుకోవాలన్నమాట. ఇలా చూసారా, చూడడానికి ఏమో బాగుంది, లోపల చూస్తే ఇలా ఉంది. చూసారు కదా, అన్నీ ఇలాగా రిమూవ్ చేసేసుకొని, అంటే పైన పైన ఉన్న పొట్టు తీసేసుకొని కొన్నిటికి ఇలా అంటే ఇలా తోకలు ఉన్నాయి కదా, పెద్ద పెద్దగా ఉన్న తోకలని రిమూవ్ చేసాను. ఇలాగనమాట అన్నీ రిమూవ్ చేసి పెట్టుకున్నా, చెరిగేసుకున్నా అనమాట. పొట్టు మొత్తం తీసేసాను. ఇప్పుడు దీన్ని ఏంటంటే ఇలాగా జార్లీ బాక్స్ ఉంటుంది కదా, చిల్లుల డబ్బా, ఇలాగనమాట. ఇందులో పోసేసుకొని నేను ఆల్రెడీ కొన్ని తీసి పెట్టుకున్నా. నేను ఎప్పుడైనా కూడా ఎల్లిపాయలు తెచ్చుకున్నప్పుడు ఏంటంటే ఐదారు కిలోలు తీసుకొచ్చుకుంటాం అనమాట. అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ తెచ్చుకుంటాను. అప్పటి వరకు వాడేటప్పుడు ఏంటంటే ఇలా పాడైనవన్నీ తీసేసి మంచి మంచివన్నీ ఇలా రిమూవ్ చేసి పెట్టుకొని పెట్టుకుంటాను అనమాట. అంటే స్టోర్ చేసుకోవడం ఇలా జాలీ బాక్స్ ఉంటుంది కదా, ఇట్లాంటి బాక్స్లో చేసుకొని స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకు కొద్ది రోజులు నిల్వ ఉంటాయి అన్నమాట. ఇలా మనకి ఏంటంటే డబ్బా చూసారు కదా, ఇట్లా రంధ్రాలు ఉంటే మనకు గాలి అనేది వస్తుందన్నమాట. కాబట్టి కొంచెం సేఫ్గా ఉంటాయి ఇవి. ఇలా మొత్తం అన్నమాట మనం స్టోర్ చేసుకునే విధానం ఇదన్నమాట. ఇలా అయితే చేసుకుంటే కొద్ది రోజులు నిల్వ ఉంటాయి, మనం పాడవకుండా కూడా ఉంటాయి అన్నమాట. అంటే ఎక్కువ శాతం పాడవు. ఎక్కడైనా కూడా ఇలాగా నల్లగా ఉన్నది ఉండింది అనుకోండి, ఒకవేళ మిస్టేక్ బై మిస్టేక్ ఏదైనా పడితే మనం అన్నీ ఇలా ఇలా తిరిగేసుకొని తీసేసుకున్నాం అనుకోండి, కొద్ది రోజులు అనేది నిల్వ ఉంటాయి అన్నమాట. అందుకని ఇలా అయితే ట్రై చేయండి. ఇలా ట్రై చేసి చూడండి. ఇలా ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చింది, ఎలా ఉంటుంది అంటే స్టోర్ చేసుకునే విధానం ఎలా ఉందనేది మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చిందంటే నచ్చిందని అనుకుంటున్నాను. ఇలా అయితే ట్రై చేసేయండి. మన ఛానల్ చూసిన లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నేను ఏ వీడియో అనేది పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట.